ఏ బావని అబద్ధాలు బిబద్ధాలు అనకు చెప్తున్నా, బావ మీద మర్రబడకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా తమ్ముని మీద మా మరదల మీద ప్రాంక్ చేయబోతున్నా. చాలా రోజులు అవుతుంది కాబట్టి ప్రాంక్ చేయక ఇప్పుడు వాళ్ళిద్దరి మీద చేస్తున్నా. ఈ ప్రాంక్ ఎట్లా ఉంటుందంటే మీరే చూడండి చివరి దాకా, అస్సలు మిస్ కాకండి. ఫుల్ జోక్స్ ఉంటాయి అండ్ ప్రాంక్ కూడా గట్టి సీరియస్ ఉంటుంది. మీరే చూడండి అయిపోయేదాకా. నువ్వు కూడా గట్టి, ఎంత డౌట్ రాకుండా గట్టి, అర్థమైందా?
సరే చెప్తా.
ఫోన్ చేస్తా.
A few moments later.
Hello,
చెప్పన్నా.
ఏనోరా
ఇంటికాడ
ఒకసారి తొందర ఇంటికి రా.
ఎవరు కొట్టిరు అన్న? ఎవరు కొట్టిరు?
హలో,
సరే సరే, నేను చెప్తుంది. హలో చెప్పన్నా.
ఒకసారి ఇంటికి రారా, పని ఉన్నది.
నిన్ను వేడున్నా ఇప్పుడు?
మా ఇంటికన్నా ఇటురా.
ఇంటికాడ ఉండే ఫోన్ చేస్తున్నావా?
మరి ఏం చేస్తావు, ఫోన్ చేయాలి సార్, అట్లా వస్తుంది మరి, అట్లా చేపిస్తారు మీరు కానీ ఇద్దరా.
వస్తున్నా.
చెప్పు. ఇక్కడికి ఫోన్ చేస్తున్నా. ఏ కొట్టద్దు కుమారస్వామి, కొడతా మరి నిన్ను. చెప్పు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కాదు, మీ కంటికి మేము ఎట్లా కనబడుతున్నాం మేము?
మంచిగా ఆడుతున్నావు, బ్లర్ అయితే ఏం కొడుతున్నావు
నవ్వుడు కాదు కానీ చెప్పు, ఎట్లా కనబడుతున్నాం మేము?
అంటే ఏమన్నట్టు? అంటే ఏమన్నట్టు?
అంటే మీ పిల్లానికి అన్నీ నువ్వే చెప్పుకుంటున్నావు ఇంట్లో,
ఏంటి?
నువ్వే సంధించి నువ్వే ఇద్దరు రెచ్చగొడుతున్నావు దాన్ని.
నేను ఎందుకు సంధిస్తా, నేను ఎందుకు రెచ్చగొడతా? కారణం చెప్పి ఏంటిది, ఏం జరిగింది?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఏ నువ్వే రెచ్చగొడుతున్నావా?
అయ్యా మళ్ళీ అట్లే మాట్లాడతాడు. ఏంటిది కారణం ఏంటిది?
కాదురా, మనిషికి ఇంత రెస్పెక్ట్ ఇత్తలేదు, ఇంత ఇలువ ఇత్తలేదు. నేను ఇప్పటికి మస్తు చూడబట్టి మస్తు రోజులా ఇంత అబ్జర్వ్ చేస్తున్నా. ఎట్లా ఇట్లా పోయినా అలా మంచిగా కూర్చుంటుంది, లేవది అట్నే కూర్చో అట్నే కూస్తుంది. మళ్ళా అటు పోయి ఇటు రాగా మళ్ళా ఆయన కుర్చీలో కూర్చుంది అనుకో, చూస్తుంది, గించు కూడా లేవది, ఆ కుర్చీలో అట్నే కూర్చుంటుంది. మరి బావాని రెస్పెక్ట్ ఉందా లేదా? తోపంట అచ్చడోళ్ళు పిచ్చడోళ్ళు నన్ను చూసుకుంటా కూడా బావ కూడా బాగా మరదలు ఎట్లా కూర్చుందావు అని చెప్పని కొద్దిగా అంతా ఎత్తి పొడుతురు అక్కడ మాటలతోటి.
తోపంటోళ్ళు ఎందుకు మొన్న మీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అనిరుగా.
వాళ్ళు మా ఫ్రెండ్స్ వచ్చి కూడా అన్నారు కలవాలి అని చెప్పనంటే మా తమ్ముని భార్య అంటే,
అదైతే అట్లా తెలియదు మరి.
తమ్ముని భార్య అని చెప్పారంటే మరి బావ ఇక్కడ కూర్చుంటే కుర్చీలో కానీ కూర్చుంటుందారా? మా మరదలు అయితే నన్ను చూడగానే ఇట్లా గట్ట గక్క నుంచి ఇట్లా రాగానే చక్కలేసిపోయి ఏడన్నా కింద కూర్చుంటుంది అని చెప్పానని అనబట్టి నేను కూడా మనసులో పెట్టుకొని ఇకన్నా మారుతుంది ఇకన్నా మారుతుంది అని చెప్పాలంటే మారు లేదు, నువ్వన్నా చెప్తలేవు.
మరి అదైతే కూర్చున్నది కాదన్న. మరి
కుర్చీలో కూర్చుండు, మళ్ళా రోజు అదే పని.
ఎప్పుడు కూర్చున్నా ఉండు.
అది కూర్చోదు రజిత,
ఒక్క నువ్వు ఉన్నప్పుడే, నువ్వు ఉంటా చూసినావా, నువ్వు ఉన్నప్పుడే లేస్తుంది, సైడ్ కూర్చుంటుంది. నువ్వు ఒక్క అడుగు అడు దాటు డైరెక్ట్ వచ్చి కుర్చీలో కూర్చుంటుంది.
అది అట్లా కూర్చునేది కాదు, నాకు తెలియదా?
అంటే మేము అబద్ధాలు ఆడుతున్నావా?
ఇప్పుడు చెల్లెలు ఎవరన్నా కూర్చుంటేనే అది ఎందుకు కూర్చుంటారు అని బెదిరించేది. అది అది కూర్చుందంటే నేను నమ్మ ఒకటి.
అంటే మేము చెప్పే అబద్ధం, మేము అబద్ధాలు ఆడుతున్నావా?
కానీ అబద్ధం అని అంటలేనన్నా, అది ఎట్లా చెప్పాలో అర్థమవుతుంది కానీ అదైతే కూర్చోదు,
మనం అబద్ధాలు ఆడుతున్నావా?
ఎందుకు అబద్ధం ఆడతాం?
నాకు తెలియదా దాని గురించి?
ఉన్న మాట చెప్తే నమ్ముతాడు అనుకుంటే గిట్లా అబద్ధం ఆడతాడు నాకేం తెలుసు. గిట్లా తప్పిస్తాడని నాకు తెలిస్తే నేను ముందే అందుంటి అయ్యమద్దు తీ అని చెప్పుడు అద్దు తీ అనపోదునా?
అది కూర్చో, నాకు తెలియదా? అది కూర్చోదు అది.
నేను చూడంగా ఆయన అనంగా కూడా మళ్ళీ నువ్వు అట్లా అంటే ఏమన్నట్టు అది?
కాదు, నువ్వే నేర్పుతున్నావు అనిపిస్తుంది నాకు. ఎందుకో నువ్వే నేర్పుతున్నావు ఇట్లా అనిపిస్తుంది.
అదే మొన్న వారం రోజుల నుండి ప్లానింగ్ చెప్తున్నా ఎట్లా మరి.
నాకు అట్లా అనిపిస్తుందిరా.
అదే కోచింగ్ ఇస్తున్నా ఇంట్లో కూర్చొని, రజిత బావ దగ్గర గిట్ల మాట్లాడు, గిట్ల చెయ్యి, గిట్ల తిట్టు, వదినని గిట్ల తిట్టు, గిట్లాను ఎప్పుడు కానీ మాటకు మాట వేయి, కుర్చీలో కూర్చో, ఇవన్నీ దగ్గర నుండి కోచింగ్ ఇస్తున్నా.
నువ్వే చెప్పంగా రెచ్చిపోకుంటూ ఓలు కోరు.
మాట మాట్లాడితే అర్థం ఉండాలి.
కాదురా,
ఎట్లా ఆడుతున్నా కంటే చెప్పేటట్టు కొడుతున్నా నేను. ఎట్లా
ఇప్పుడు నువ్వు
అదే అట్టైనా
ఆడుతున్నా కంటే నేను
అన్నాడా లేదా? తమ్ముడే అన్నాడా లేదా?
పడుతున్నావు కానీ అయితే మళ్ళీ కొంచెం ఇంట్రా కొంచెం
ఎవరి గుణం ఎట్లాంటి తెలుసుకొని మాట్లాడన్నా, నాది అట్లాంటి గుణం కాదు, అర్థమవుతుందా?
మరి ఇంత ముందుకేమన్నా అన్నమాట ఏంటిది మరి?
మంచిది.
చెప్తున్నా అని చెప్తున్నా నువ్వే అంటివి, నువ్వన్నమాట మేము అంటున్నాం.
మళ్ళీ మాటలలో బాగా తేడా వస్తుంది. సూటిపోటి మాటలు మాట్లాడుతుంది. పిల్లల్ని అంక పెట్టుకొని మమ్మల్ని తిడుతుంది.
ఉండను ఉండదు అది అట్లా అన్న నాకు తెలియదు దాని గురించి.
పిల్లల్ని అంక పెట్టుకొని, పిల్లలు అట్లా అంక పెట్టుకొని మమ్మల్ని ఇష్టం ఉన్నట్టు తిడుతుంది. నీ ఏమన్నా చెప్పి సైలెంట్గా ఉంటున్నా. నీకు చెప్తున్నావు నమ్ముతావు నమ్మవు అని చెప్పానని నేను రెండు మూడు సార్లు వీడియో తీస్తా అనుకున్నా, కానీ జీవించలేదు. నేను చెప్తే అర్థం చేసుకుంటావు కానీ
ఇగో ఒకటి చెప్తా పాటు, అది ఎప్పుడు కూర్చున్నదంటే కుర్చీలల్లా కొత్త కొత్త పెళ్ళయి వచ్చినప్పుడు దానికి తెలియదు కాబట్టి అప్పుడు అంటే కూర్చుందంటే నేను నమ్ముతా. అమ్మ తెప్పింది ఎట్లుండాలి, బావ దగ్గర ఎట్లుండాలి, ఏం కథ ఉండాలో అమ్మ చెప్పింది కాబట్టి అది మారింది, ఓకే. ఇక మళ్ళీ ఎప్పుడు కూర్చున్నది అది? ఇక
మళ్ళీ మరి ప్రెగ్నెన్సీ టైంలో కూర్చున్నాయా
ప్రెగ్నెన్సీ అంటే అమ్మ కూర్చోమన్నది, కింద ఏం కూర్చుంటే లేసుడు నిలుసుడు కష్టం అవుతుంది కాబట్టి కుర్చీలో కూర్చో అన్నది. అది అమ్మ కూర్చోబెడితేనే కదా కూర్చున్నది.
సరే, అదంటే ప్రెగ్నెన్సీ టైం కాబట్టి కూర్చొని తప్పులేదు.
ఇక లేదు మళ్ళీ ఎప్పుడు కూర్చోలేదు. ఇక
తప్పులేదు. నీ కూడా కూర్చుంటలేదు రానంగా మళ్ళీ గట్ట మాట్లాడితే కోపం తెప్పిస్తావు నాకు. అంటే నువ్వు నీ మాత్రం నీకేనేగా చెప్తే.
ఇంత ముందుకు కూడా కూర్చుందే, నేను కూడా చూసిన.
నువ్వు ఇంట్లో నువ్వు ఎటన్నా ఒక్క నిమిషం జరుగు ఆలస్యంలో వచ్చి కూర్చుంటే కావాలనే
ఏం మాట్లాడినావు? నేను ఎప్పుడు వెళ్ళిపోతున్నాను చూసి ఉరికిపోయి కుర్చీ వేసుకొని కూర్చుంటాను. నేను ఎప్పుడు వెళ్ళిపోతున్నాను చూసి ఉరికిపోయి కుర్చీ వేసుకొని కూర్చుంటాను. ముందు ఏం
అట్నే ఉన్నట్టుంది,
కబడ్డీలో ఒక 10 మందిని అడిగిపిస్తా నేను,
మాట్లాడుతున్నావు అది?
అట్నే ఉన్నట్టుంది.
10 మందిని అడిగిపిస్తా.
సరే ఇప్పుడు దాన్ని బేరీ అన్న మరి బేరితే ఏముంది
మళ్ళీ పిల్లలు అంక పెట్టుకుని తిడుతుంది, మంచాల కూర్చుంటుంది.
ఏం చేద్దామంటావు మరి?
బెదిరిస్తే తీయనంటే ఇప్పుడు ఇవ్వరిదాకా అన్నది ఏంటిది నీకు అర్థమవుతుందా? అన్ని నేనే చెప్పినా చేసినా అని అంటాడు. ఇంట్లోకి పోతాడు, మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడుకొని నేను బెదిరించినట్టు చేస్తా, నువ్వు సరే అని చెప్ప కూర్చొని పీసోని అను మళ్ళీ కట్టిన కూర్చోమని చెప్తాడు.
అట్లా చెప్తారా?
అట్నే కనబడుతుంది గుణం ఆగేందావో.
అంటే అర్థం ఏంటిదంటే నువ్వు అట్లా చెప్తున్నావు కాబట్టి ఆ మాట నాకు చెప్తుంది ఇంట్లో.
ఎట్లా తింపాలి, ఎట్లా చేయాలి,
చూసినావా?
కాదు ఇప్పుడు ఏంటి అంటున్నావు నువ్వు?
అటు చేసి ఇటు చేసి మన మీద పెట్టాలని చూస్తుంది.
ఏ
మరి ఎందుకు కూర్చుంటుంది కుర్చీ మీద
ఆగు, కోపం తెప్పే కాదు.
సరే సరే బెదిరిస్తుంది, దాన్ని బెదిరిస్తా మాట్లాడతా, ఇంకేందిగా.
బాగా అన్న విలువ లేకుండా? బెదిరితే బెదిరించుకోగాని లొల్లిలు అయితే పెట్టుకోకూడదు.
నేను ఎందుకు లొల్లి పెట్టుకుంటా, నేను ఎందుకు లొల్లి పెట్టుకుంటా?
గదే చెప్తున్నా.
లొల్లి పెట్టుకుంటే పెట్టుకుంటారు, మరి పెట్టుకోకపోతే ఎట్లా నడుతుంది?
అగో చెప్పే తిరిగే చెప్పాలి.
చెప్పాలి, బెదిరియాలి, అదిరియాలి, కొద్దిగా చెప్పుకోవాలి.
ఇప్పుడు గట్టిగా మాట్లాడితే,
10 మందిలోకి విలువ రావాలడా,
అంటే రెండు రెండు మూడు కొట్టమంటావా?
ఇప్పుడు అంత గట్టిగా మాట్లాడితే ఇప్పుడు దాన్ని ఈని
వినాల మరి అక్కడ మనుషులు వినాలి, విని మారుతారాడ.
నేను చెప్పుకుంటాను కదా.
అంటే కొట్టమంటున్నావా ఇప్పుడు?
ఇప్పుడు మీరు చెప్పి మీరు మాట్లాడితే గొడవకు వస్తుంది.
కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఏం చెప్పుకోవాలి? రేపు 10 మందిలో మనం పోకుండా
అట్లనట చెప్పు, భయం అట అట్లా చెప్పు.
నేను చెప్తా అన్నా కదా, చెప్తా ఇంట్లో చెప్పుకుంటా కానీ
చెప్పుడు అటు కాదు, కొట్టి చెప్పు, నాలుగు మాటలు కొట్టి చెప్తూ వింటారు. నాలుగు మాటలు కొట్టి నాలుగు మాటలు ఇట్లా తిడితేనే గుణానికి వస్తారు.
అట్లా కొట్టి చెప్తే వెంటనే 498A case పెట్టి మా బాబును మా మా అక్క ఇద్దరికి ఇట్లా కొట్టిపిచ్చిర్రు పోయి పెడుతుంది బొక్కలు కుదరు ఇక.
అందరు మనలో ఉన్నారు కానీ కొంచెం చెప్పుకో కొద్దిగా.
చెప్తా చెప్తా.
నువ్వు చెప్తా నేను చూస్తా అంతే. వాడికే చెప్పేటట్టు ఉన్నావు ఇప్పుడే కానీ మాటలు మాట్లాడినా నువ్వు వాడికే చెప్తావా?
అబ్బో చెప్పేటట్టే ఉన్నాడు. ఈడికే వచ్చి చెప్పు మా ముంగట, మా ముంగట చెప్తే నమ్ముతాం మేము. వీడికి పిలిపి ఫస్ట్ పిలువు, వీడికి వచ్చి పిలు,
మనం కూడా పిలిపించి మనం ఎందుకు మాట్లాడతాం?
ఇప్పుడు వీడికి పిలిపించి
మనం కట్టుపోదాం.
మనం ఎందుకు పిలిపించి చెప్తాం? ఇక్కడ ఆడి చెప్పుకుంటాడు, మనం ఎందుకు చెప్తాం?
అదే మనం చెప్పాము, మనం ముంగట పిలిచి చెప్తాడు.
మనం కూడా ఎందుకు చెప్తాం మళ్ళా?
అగ మనకు తెలియద్దా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆడి చెప్పుకుంటే మళ్ళీ ఒకసారి నేను తోపాటు పోయేటప్పుడు కుర్చీలో కూర్చుందా కూర్చోలేదా అనేది నెక్స్ట్ టైం మనకి ఏర్పడుతుంది.
మనకెట్లా తెలాలి?
ఆ మాట్లాడినా కూడా మనం చెప్పిన కూడా తెలియదు దానికి. ఆడు బిడ్డలు చెప్పి చెప్పుకోవాలి. వాడు
నేను అదే మాట అంటున్నా, ఇంట్లోకి పోయి చెప్పుకుంటా అంటున్నా కదా నేను.
ఇంట్లోకే చెప్పుకుంటావో కొట్టుకుంటావో తిట్టుకుంటావో కానీ మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా బయటకి ఇట్లా పోతే మాత్రం ఆ కుర్చీలోకి వెళ్ళి లేవాలి, మంచిగా వెళ్ళి లేవాలి.
అవన్నీ చెప్పుకుంటా నేను ఉన్నా కదా, అవన్నీ చెప్పుకుంటా కదా.
అది నువ్వు చెప్పుకుంటావో కొట్టుకుంటావో తిట్టుకుంటావో తెలియదు.
ఏదో ఒకటి వేసి దానికి అన్నీ చెప్తా, అన్ని విధాల గుణం మంచిగా చెప్తా, మంచిగా ఉంచుతా. ఇంకేం కావాలి?
ఏమో నీ ఇష్టం అది. కొట్టుకుంటా కొట్టుకో, రక్తం లేదా కొట్టుకో, రక్తం లేదా కొట్టుకో.
ఎంతకు తెగించారా?
అరే
ఏ అద్దుతి ఆగు, ఈడికే పిలిపించి చెప్పాను, నాకు నమ్మకం లేదు ఆడ చెప్తాడని. నువ్వేమో ఆనే చెప్పమని పడితివి, నాకేమో నమ్మబుద్ధి అవుతలేదు. ఈడ పిలిపించి చెప్తేనే మంచిగా.
పిలిపి అంటే పిలిపిరా,
వీడికి పిలుస్తారమ్మని
ఏమైంది ఏమైందన్నా?
ఆ పిలిపి మరి ఇటు మాకు టార్చర్ కనబడుతుంది అక్కడ.
10 మందిలో విలువ లేకుండా పోతుంది ఆడ.
జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
చెప్తే నీకు అర్థమవుతా? తీసుకురా ఇటు రమ్మను, ఇటు రమ్మను,
ఏం లేదు, నువ్వు నీ పనులు చూసుకోపో.
ఏ ఇటు ఇటు రమ్మను, కోడిపీడు వంద ఇటు రమ్మను,
ఓ పొమ్మని అంటాడేంది, గిడికి వచ్చి చెప్తే అర్థమవుతుంది.
గర్రలు బాగున్నాయి మీకు. దా, ఏంటో ఏంటో అంటదా, ఏంటో అంటదా.
ఇటు రమ్మను.
నువ్వేం మాట్లాడినా కానీ మొత్తం మంచిగా మాట్లాడు. దెబ్బకు భయానికి గజగజ జనకాలి ఇప్పుడు అది అట్లా మాట్లాడు నువ్వు.
A few moments later.
ఏం కత్రం మరి, ఏం లెక్కను మరి చెప్పు.
ఏమైనా నేర్పుకొని రానుంటివి, నేర్పుకొని వస్తే మంచిగుండు అనత్తలేదానే.
అగా అన్న ఇప్పుడు తీసుకొచ్చి నన్ను నేర్పించుకొని వచ్చిన.
అదే అంటే కొద్దిగా లేట్ అయింది కాబట్టి మరి అట్లా అనిపిస్తుంది మాకు కూడా.
ఏమో అది మీకెరక, మాకు తెలియదు.
కానీ అయితే చెప్పేది నువ్వు.
లేట్ ఎందుకు అయింది?
దా చెప్పుకుందరు దారి దాని తోలుకొని వస్తుండు మెల్లగా.
ఏ ఆగు,
ఆడ చెప్పత్తలేదంట.
ఇగో కుర్చీలో కూర్చుంటుంది, చెప్పేది ఇక
ఆడ చెప్తా చెప్పత్తరా అంటే నేను ఆడ చెప్తా కాదు, ఆడ చెప్తా అంటే ఏమన్నారు?
రాంగ రాంగ చెప్పుకొని రారాదా? ఏం మాట్లాడినా కానీ సరే అని మనం చెప్పరాదా?
అసలు ఏంటి మ్యాటర్ ఏంటిది?
చెప్పు అయ్యి
మ్యాటర్ ఏం లేదు. నువ్వు కుర్చీలో కూర్చుంటున్నావు, బల్ల కూర్చుంటున్నావు, పిల్లలను కొట్టుకొని తిడుతున్నావు. మరి ఎందుకు మేము తిట్టినా కొట్టినా మాకు ఏదో అర్థమవుతలేదు. మరి ఎందుకు ఇట్లా చెప్తున్నా నేను చెప్తున్నా నేను.
మేమేమంటోళ్ళం కాదు.
నువ్వే అంట కుర్చీలో కూర్చుంటున్నావు అంట, బల్ల మీద కూర్చుంటున్నావు అంట, పిల్లల్ని పట్టుకుని తిడుతున్నావు అంట, పోటు మాట్లాడుతున్నావు అంట, కథ ఏంటిది?
ఇప్పుడు ఈ మాటలు నన్ను అంటుండా?
నిన్న అనకపోతే ఇంకెవరు అంటున్నావు మరి అడుగు.
నేను కుర్చీలో కూర్చోవాలని, నేను ఏడ కూడా కూర్చోవాలని, ఎవరు కూడా తిట్టలే నేను.
కుర్చీలో కూర్చుంటుందిరా నువ్వు అటు పోయినప్పుడేమో కుర్చీలో కూర్చుంటుంది, నువ్వు వచ్చినప్పుడు దిగ్గులు లేస్తుంది, దిగ్గులు లేచి ఇట్లా ఏమో అనుకున్నట్టు అంచనా ఉంటున్నా లోపలికంటే.
మరి నా ముందు అయితే ఇప్పుడు చేయలేదు మరి అట్లా
బావా
నువ్వు అంత అబ్జర్వ్ చేయలే అప్పుడు.
పట్టించుకోడా
బావా అట్లాంటి మాటలు మాట్లాడకు
చెప్పే
పట్టించుకోడా భార్య అని పట్టించుకోడా.
బావా.
మాట్లాడండి కరెక్ట్, నిజం చెప్తున్నా, అబద్ధాలు చెప్తున్నా ఏమన్నా?
అరే గడికి ఇట్లేదు మాట్లాడుతున్నారు.
నిజాలు చెప్తున్నా నేను, నిజాలు చెప్తున్నా.
మరి అంటుండు కదా, మరి ఇప్పుడు ఏంటంటావు?
అగో నేను కూర్చోలేను, కూర్చోలే నేను.
నీ మాట నమ్మన్నా మరి కూర్చోాలంటే నీ మాట నమ్మన్నా, కూర్చున్నావు అంటే అన్న మాట నమ్మన్నా?
మొన్న మా ఫ్రెండ్స్ వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు అక్కడ మంచిగా కూర్చున్నది. వాళ్ళు ఎవరు రా చెప్పరా అంటే మా తమ్ముని భార్య అని చెప్పరా అంటే గట్ల ఉంటుందిరా, బావ ఇక్కడ కూర్చుంటే మరొక మంచిగా కూర్చుంటారా అని చెప్పారంటే 10 మందిలో మా ఆ మాట అనేసరికి నాకు ఎంత ఇచ్చా అనిపించింది ఆడ.
ఇవన్నీ అబద్ధాలేనే.
ఏ బావని అబద్ధాలు బిబద్ధాలు అనకు చెప్తున్నా. బావ మీద మర్రపడకు, మంచిగా ఉండదు. మంచిగా మెల్లగా మాట్లాడు నేర్చుకో.
అది మెల్లగా మాట్లాడుతుంది, నువ్వే సీరియస్ మాట్లాడుతున్నావు, అది ఎందుకు అట్లా?
చెప్పత్తలేదానే? చూసినావా సపోర్ట్ చూసినావా?
ఈ పని అయిపోయి
అదే సపోర్ట్ అది అర్థమవుతుంది
సపోర్ట్ చూసినావా?
మర్రబడ్డట్టుందా నేను?
కానీ సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతుంది కానీ వేరే వేరే అయితే మాటలు చెప్పంగానే ఆనే మరి ఎందుకంటే గిట్ల గిట్ల కూర్చుంటే కట్టు చెప్పలో ఒక్కడే పెట్టు.
సపోర్ట్ చూడవు, ఏం మాట అననిత్తలేడాగు మరి.
కానీ వీడు అట్లా కాదుగా, నడతపులో లేడు, నడతపులో లేడు,
ఎట్ట చేతి వెనుకకు పెట్టుకున్నట్టు పడ్డాడు ఒక కట్టె పుల్ల లెక్క.
అట్లా కూర్చుంటున్నాడు.
అమాయకుడు పాపం.
మరి కుర్చీలు ఎందుకు కూర్చుంటుంది, మరి ఆ బల్ల ఎందుకు కూర్చుంటున్నావు, మరి మన పిల్లలు అంగొట్టుకుని ఎందుకు తిడుతున్నావు అని చెప్పద్దాడు.
ఇది అబ్బాయి వాళ్ళ మాట నేను
ఇప్పుడు ఏందేమంటే నీ మాట నమ్మన్నా ఈ మాట నమ్మన్నా, ఇప్పుడు ఇద్దరు ఇట్లా ఎవరు అబద్ధాలు అనుకోవాలి నేను మరి. ఇప్పుడు ఇది
ఓ అబద్ధాలు అంటున్నాడు. మరి
అబద్ధాలు అంటుండవు. మేము చెప్పిందంతా పోతుంది.
10 మంది సాక్ష్యం ఉన్నారు, చెప్పి చెప్పిస్తా.
10 మంది ఉన్నారు సార్
10 మంది సాక్ష్యం ఉన్నారు.
తెమ్మాను.
మేము ఎంత బాధపడి మాట మాట్లాడుతున్నాం.
మరి మాట్లాడు
అంటే ఇప్పుడు పనులకి ఇప్పుడు రారాలు, కానీ వాళ్ళు పనులకి ఇప్పుడు రారు.
ఇప్పుడు పనుల కోర వాళ్ళు ఈయనే ఉంటారు మన కోసం. వీళ్ళు ఎప్పుడు పంచాయతీ పెట్టుకుంటారు, ఎప్పుడు పోయి చెప్పాలని మన కోసం ఆనే ఉంటారు ఆడ.
ఈ మాట ఆ మాట ఇలా అంటారు, అన్ని మాటలు ఇలా నేనే మాట్లాడాలి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అరే ఇగో నేను ఒక 100 సార్లు 50 సార్లు కూర్చున్నా వాడు మంచిగా చూసుకుంటుంది, కావాలని కూర్చుంటుంది. ఏదైనా ఇట్లా పోగానే ఏదైనా ఒక మాట మాట్లాడుతుంది, మళ్ళీ రాగానే కుర్చీలో కూర్చుంటుంది. ఇగో గిట్లా కూర్చుంటుంది, ఇగో చూడు,
అనే
ఇగో
అన్న. ఎవరైనా కానీ ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా కూర్చుంటారా అన్న, కూర్చుండే ఎక్కువ అంటే
ఇట్లా ఇట్లా కూర్చుంటుంది. ఇట్లా కూర్చున్న టక్కలు ఏం చేస్తుంది, నువ్వు రాగానే లేచి లేచి
రెస్పెక్ట్ ఇయ్యద్దని, రెస్పెక్ట్ ఇయ్యద్దని అట్లా కూర్చుంది.
అంతా అంతా ప్లానింగ్ చేసుకొని కూర్చుంటుంది. నీకు ఎప్పుడు వస్తాడు మా బావ ఎదురు చూసుకుంటూ కూర్చుంటుంది.
ఆ విషయం నీకే మెరక, ఆ విషయం నీకే మెరక.
అరే నీ ముంగడ వెళ్తలేదురా, నువ్వు సాటు జరిగి నువ్వు పక్క జరిగినాక సాటుగా ఎన్ని జరుగుతున్నావు అనుకుంటున్నావు ఇక్కడ?
నాతో 10 సార్లు చెప్పి బాధపడ్డాడు.
చూసినావా అబద్ధాలు చూసినావా?
ఎన్నోసార్లు అయిపోయి ఎన్నోసార్లు బాధపడ్డా అనుకుంటున్నా నేను?
మళ్ళా బద్దలు అనకు, మళ్ళా బద్దలు అనకు, బావానే రెస్పెక్ట్ నేర్చుకో చెప్పే.
చాలాసార్లు నేను ఎన్నోసార్లు బాధపడ్డా.
చెప్పు ఏంటిది కథ చెప్పు.
నేను కూసోలన్న కొద్ది ఎట్లా మాట్లాడతామైంది నువ్వు కూడా?
కూర్చున్నాడు అంటుండు కానీ.
కూసుందిరా, కూసుంది కూసుంది నేను చెప్తున్నా,
నేను కూసోలే బావా, ఎందుకు అట్లా అబద్ధాలు
నాతో
కూసున్నది
ఆడతారు నా మీద?
కూడా 10 సార్లు ఎప్పుడు బాధపడ్డాడు.
కూసున్నది, ఆడ కూసున్నది, ఆడ కూసున్నది, కూసున్నది.
ఇట్లా కూర్చుంటుందా అనే గట్ట కూర్చుంటుందా అంటే నేనేమన్నా అంటే చిన్నపిల్లగా పోంతి అని నేనన్నా.
అంటే ఇప్పుడు వాళ్ళు ఒకటి నేను ఒకటి అంటే లొల్లి బాగా అవుతుంది ఇది. నేను కూర్చోలా, నేను కూర్చున్నదని వాళ్ళు మనకు మనం లొల్లు పుడతాయి, ఇవి కరెక్ట్ కాదు.
ఇంకిద్దరు పిల్లలు తల్లి అయినా కూడా దానికి గుణం వత్తలేదు.
సరే బా, ఎప్పుడు కూర్చున్నారు అంటున్నావు? ఇగో సారీ, ఇగో సారీ అని చెప్తున్నాగా.
చూడు, కూసోంది అంటే సార్ ఎందుకు చెప్తుంది?
కూసోని వాళ్ళు అయితే ఎట్లా సారీ చెప్తారు? కూసున్నది అయ్యేపటికనే చెప్తుంది సారీ.
కూసోంది అంటే సార్ ఎందుకు చెప్తుంది చెప్పు.